Praise the Lord. Holy Temple తరపున మా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించినందు బట్టి ఆ దేవాది దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. ఈ లోకంలో జరుగుతున్న శ్రమలను బట్టి, లోకంలో జరుగుతున్న ఇబ్బందులను బట్టి, లోకంలో జరుగుతున్న యాక్సిడెంట్లను బట్టి, మరణాలను బట్టి, రకరకాలైన పరిస్థితులను బట్టి ఈరోజు ఒక మంచి మాట బైబిల్ గ్రంథంలో నుండి మీ ముందుకు తీసుకురావడానికి ప్రభు కృప చూపించాడు. బైబిల్లో నుంచి ఒక అమూల్యమైన మాటను మీ ముందు పెట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ యొక్క లోకంలో ఈ దినాలు చెడ్డ దినాలు, భయంకరమైన దినాలు. ఈ దినాలన్నీ కూడా భయంకరమైన పరిస్థితుల్లో నడుస్తున్న దినాలు గనుక ఈరోజు దేవుడు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ప్రభు నీకు ఒక మంచి మాటను తెలియపరచబోతూ ఉన్నాడు. పరిశుద్ధమైన గ్రంథంలో నుండి లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరో వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
కాబట్టి మీరు జరగబోవు వీటి నెలను
కాబట్టి చూడండి, కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎప్పుడును ఎల్లప్పుడును ప్రార్థన చేయుచు
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
మెలకువగా ఉండుడని చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో నుంచి అమూల్యమైన మాట మీ ముందు ఉంచాడు దేవుడు. అస్సలు వీటన్నిటిని నుంచి తప్పించుకోవాలంట. వీటన్నిటి నుంచి, ఆపద నుంచి, కీడు నుంచి, సమస్య నుంచి, ఆర్థికమైన ఇబ్బందుల నుంచి, శోధనల నుంచి, ప్రతి విషయం గురించి కూడా నువ్వు తప్పించుకుని జీవించడానికి ఒకటే ఒక మార్గం ఉందంట బైబిల్లో. ఆ మార్గం ఏంటో తెలుసా? ప్రార్థన. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అంటున్నాడు దేవుడు. ఎప్పుడు చూసినా ప్రార్థన చేయండి అంటున్నాడు. ఏ సమయం దొరికితే ప్రార్థన చేయండి అంటున్నాడు. ఆఫీస్కి వెళ్తే ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. వ్యాపారాలకు వెళ్తే ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. కుటుంబంలో ఉంటే ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. ఉద్యోగాలకు వెళ్తే ప్రార్థన చేసుకోండి అంటున్నాడు. ప్రతి పని విషయంలో నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా, ఏ ప్లేస్లో అడుగు పెట్టినా దేవుడు ఈరోజు ఆ మంచి మాట ఏ మాటో తెలుసా? వీటన్నిటిని గురించి నువ్వు తప్పించబడాలంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని. Praise the lord, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు నేను అందరం కలుసుకుని ఈ శోధనల నుంచి, ఈ శ్రమల నుంచి, ఈ కష్టాల నుంచి తొలగించబడడానికి కొరకై ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేయాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నారా?
అసలు ప్రార్థనకు సమయం ఇస్తున్నారా? ప్రార్థన కొరకు ఒక అర్ధ గంట సేపు, గంట సేపు ప్రతిరోజు కేటాయిస్తున్నారా? ఈ రోజుల్లో సమాజం ఏం చెప్తుందో తెలుసా? ఉదయం నుంచి లేవాలా, వండుకోవాలా, తినాలా, పనుకోవాలా, లేవాలా, వండుకోవాలా, తినాలా, పనుకోవాలా. ఉద్యోగరీతిగా రకరకాలుగా వెళ్తున్నాం. బిజీ బ్రదర్, మేము మేము చాలా బిజీగా ఉన్నాం బ్రదర్. లేస్తాను డ్యూటీకి వెళ్ళాలి బ్రదర్, రాత్రి తొమ్మిది అవుతుంది బ్రదర్, ఎప్పుడు మేము ప్రార్థన చేసుకోవాలి బ్రదర్, ఎప్పుడు మేము దేవుని సన్నిధిలో గడపాలి brother, busy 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 అని చెప్తారు సలహాలు. కానీ ఆ బిజీ ఇచ్చింది కూడా యేసయ్యే మాత్రమే, ఆ ఉద్యోగం ఇచ్చింది కూడా యేసయ్య మాత్రమే, ఆ పిల్లలకు చదువు ఇచ్చింది కూడా యేసయ్య మాత్రమే, ఆ వ్యాపారాలు ఇచ్చింది కూడా యేసయ్య మాత్రమే. కానీ ఇంతగా దేవుడు చేసిన వాటిని మర్చిపోయి బిజీ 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 తిరుగుతున్నానని ప్రార్థన చేసుకోక మీ ఇష్టానుసారం కొద్దీ మీరు జీవిస్తున్నారేమో. కానీ ఈరోజు రాత్రి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ దినాలు చెడ్డ దినాలు, ఈ దినాలలో నువ్వు జీవిస్తూ ఉన్నావు, ఈ దినాలను బ్రతుకుతున్నావు కనుక ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకోవాలంట, ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలంట. ప్రార్థనకు ఒక టయాన్ని కేటాయించుకోండి. ప్రతిరోజులో ఇరవై నాలుగు గంటల్లో అయ్యా నీ కొరకు నేను ఒక టయాన్ని కేటాయిస్తానయ్యా, ఒక గంట సేపు నీ సన్నిధానంలో నేను గడుపుతానయ్యా, ఒక అర్ధ గంట సేపు నీ సన్నిధానంలో నేను గడుపుతానయ్యా అని నువ్వెప్పుడైతే ప్రార్థన చేసుకుంటావో జరగబోతున్న వాటన్నిటి విషయంలో కూడా నీవు విడుదల కలుగుతావు, నీవు తప్పించబడతావు, నీవు ఆ శోధనలకి గురి కానే కావు. ఎందుకో తెలుసా? ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తే. యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు, పన్నెండు మంది శిష్యులతో కూడా మాట్లాడుతున్నాడు. ఆ పన్నెండు మంది శిష్యులను కూడా ఏర్పాటు చేయక ముందే దేవుడు ప్రార్థన చేసి వారిని ఏర్పాటు చేశాడు. బైబిల్ గ్రంథంలో ఆ మాట కూడా రాయబడింది. లూకా సువార్త ఆరవ అధ్యాయము పన్నెండు వాక్యంలో క్లియర్గా రాయబడింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా,
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను సృష్టించిన వాడు, నిన్ను తయారు చేసిన వాడు, నిన్ను ఏర్పరచబడిన వాడు, నిన్ను ఈ భూలోకంలో ఉంచిన వాడు ఆయనే. ఆయనే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడంట, ఎల్లప్పుడూ ఆయన మొరపెడుతున్నాడంట, ఎల్లప్పుడూ ఆయన గోజాడుతున్నాడంట, మనందరి నిమిత్తమైన ప్రార్థన చేస్తున్నాడని బైబిల్ వాక్యమే సెలవిస్తుంది. మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి నీ హృదయాన్ని పరిశీలన చేసుకో, ఒకసారి నీ మనసును పరిశీలన చేసుకో, ఒకసారి నీ ఆలోచనలు పరిశీలన చేసుకో. సమయం దొరికితే మాట్లాడతావు, సమయం దొరికితే ఫోన్లలో గంటల కొద్దీ నువ్వు ఉంటావు, సమయం దొరికితే ఫోన్లు రీల్ చూస్తూనే ఉంటావు, సమయం దొరికితే రకరకాలైన ఆలోచన కలిగి నువ్వు జీవిస్తావు. కానీ నిన్ను సృష్టించిన వాడు, నిన్ను తయారు చేసిన వాడు, నిన్ను ఏర్పరచబడిన వాడు ఏ రోజైనా కూడా ఆయన కొరకు కొద్ది సమయం కేటాయిస్తున్నావా? చాలామంది చాలా సమస్యలు చెప్తూనే ఉంటారు మాకు. ఒక్క రోజు నుంచి దాదాపు ఒక రెండు వందల ఫోన్లు పైనే వస్తాయి మాకు. అయ్యా మాకు ఈ సమస్య ఉంది, మాకు ఆ సమస్య ఉంది, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ఈ పరిస్థితుల్లో ఉన్నాం. ఒక్కొక్క సమస్యలు ఉంటుంటే కళ్ళ నీళ్ళు వస్తాయి నా ప్రియమైన సహోదరి సహోదరుడా. కారణం ఏంటో తెలిసిన? ప్రార్థన లేక.
ఎల్లప్పుడూ ప్రార్థన లేక. బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక అక్కడ ఒక మాట క్లియర్గా రాయబడింది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. పన్నెండవ అధ్యాయం పన్నెండు వాక్యాన్ని మనం చదువుకుందాం క్లియర్గా. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పన్నెండులో,
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిరీక్షణ ఉండాలి, ఓర్పు ఉండాలి. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు, బాధ వచ్చినప్పుడు నలిగిపోకూడదు, రోగం వచ్చినప్పుడు బాధపడకూడదు. కానీ ఎన్ని వచ్చినా నువ్వేం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, పట్టుదలతో దేవుని సన్నిధానంలో గడపాలి. ఎప్పుడైతే ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు ప్రతి విషయంలో కూడా దేవుని రాకడకు నిన్ను సిద్ధపాటు చేస్తాడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు గ్రంథంలో ఒక మాట రాయబడింది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. నాలుగవ అధ్యాయం ఏడో వాక్యాన్ని మనం క్లియర్గా చదువుకున్నట్లయితే, అయితే అన్నిటి అంతము, చూడండి బాగా వాక్యం విందాం, అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థత బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నా నీవు నేను ఇక్కడ చూడండి, అన్ని విషయములలో ఈ లోకంలో జరుగుతున్న విషయాలలో ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు, మరణాలు, గొడవలే, భయంకరమైన తుఫానులు, భయంకరమైన సముద్రము, భయంకరమైన నీళ్లు, దేశాలు కొట్టుకుని పోతున్నాయి, రాష్ట్రాలు కొట్టుకుపోతున్నాయి, గ్రామాలు కొట్టుకుపోతున్నాయి. ఎందుకు ఈ శోధన అంటే మెలకువ కలిగి నువ్వు ప్రార్థన చేయమని దేవుడు నీతో సెలవిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతంగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. అన్నిటికీ కారణం ఒకటే కారణము, అది ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకోవడము. Praise the lord, హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం అక్కడ క్లియర్గా ఉంది. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. నలభై రెండో వాక్యాన్ని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త అక్కడ ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండో వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు.
కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండి నుండుడి.
గనుక మెలకువగా ఉండుడి నుండుడి.
ఎప్పుడు యేసుక్రీస్తు వస్తాడో తెలియదు, ఎప్పుడు దేవుని రాకడ వస్తుందో తెలియదు, ఎప్పుడు సమస్యలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఇబ్బందులు వస్తాయో తెలియదు, ఎప్పుడు రోగం వస్తుందో తెలియదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి. ప్రభు వాక్యం నీతో నాతో మాట్లాడుతుంది. ఒక అమూల్యమైన మాట. అన్ని సమస్యలకు ఒకటే మందు, అన్ని సమస్యలకు ఒకటే మందు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రోగానికి ఒక మందు ఇస్తారు, ఒక వ్యాధికి ఒక మందు ఇస్తారు, ఇంకొక వ్యాధికి ఒక మందు ఇస్తారు. కానీ అట్లా కాదు, ఇక్కడ అన్ని సమస్యలకు, నీ కుటుంబానికి వస్తున్న సమస్యలకు, నీ కుటుంబానికి వస్తున్న బాధలకు, నీ కుటుంబానికి వస్తున్న రోగాలకు, నీ కుటుంబానికి వస్తున్న ఇబ్బందులకు ఒకటే ఒక మందు ఉంది. అదే ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకోవడము. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా నువ్వు ప్రార్థనలో ఉండాలి. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థనలో ఉండాలి. వాహనం మీద వెళ్తున్నప్పుడు ప్రార్థనలో ఉండాలి. కారులో వెళ్తున్నప్పుడు ప్రార్థనలో ఉండాలి. పని చేసేటప్పుడు ప్రార్థనలో ఉండాలి. ఎక్కడ ఏ సమయానికి నువ్వు అడుగు పెడుతున్నావో ఆ అడుగు వెళ్ళేంత వరకు ప్రార్థనలో ప్రార్థన, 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 ప్రార్థన. ఎప్పుడైతే ఈ ప్రార్థనలు గడుపుతావో జరగబోయే సంగతులన్నిటి విషయంలో కూడా గొప్ప విజయాన్ని పొందుకుంటావని ప్రభు యొక్క రాకడ సమీపంలో ఉంది కనుక ఆ రాకడకు నువ్వు సిద్ధపడి ఉండి ఆ ఎత్తబడి గుంపులో నువ్వు కనిపించాలంటే ప్రార్థన చేయాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. శిష్యులకు చెప్పాడు పేతురుకు, అయ్యా ఎల్లప్పుడూ మీరు ప్రార్థన చేసుకుంటూ ఉండండి, నేను వచ్చేంత వరకు మీరు కూడా ప్రార్థన చేయండి అంటే శిష్యులు నిద్రపోతూనే ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ వాక్యంలో దేవుడు మనతో ఎందుకు చెప్తున్నాడో తెలిసిన జరగబోయే వాటి సంగతులన్నిటి విషయంలో కూడా గొప్ప విజయాన్ని పొందుకోవడం కొరకై, ఆ శ్రమల నుంచి విడుదల పొందుకోవడం కోసమై, ఆ మధ్యాకాశం వస్తున్న ఆ ప్రభుని ఎదుర్కోవడం కోసమై ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకుని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మీ శ్రమల నుండి, మీ కష్టాల నుండి, మీ రోగాల నుండి, మీ ఇబ్బందుల నుంచి విడుదల పొందుకోవాలని దేవుడు ఈ కొద్ది మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మనమందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మా పనుల నిమిత్తమై, మా ఉద్యోగాల నిమిత్తమై, మా వ్యాపారాల నిమిత్తమై, అయ్యా మా యొక్క శ్రమల నిమిత్తమై ప్రభా నీ సన్నిధానంలో మేము గడపలేకపోతున్నాం. మమ్మల్ని క్షమించు నాయన, మమ్మల్ని క్షమించు తండ్రి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి విషయంలో కూడా ప్రభా నీ సన్నిధానంలో గడిపే కృపను, భాగ్యాన్ని, సహాయము దయచేయండి. ఎక్కువసేపు నాయన నీ సన్నిధానంలో ప్రార్థన చేసుకునే శక్తిని, బలాన్ని, సహాయం దయచేయండి ప్రభా అని ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపడుతూ ప్రార్థనలో ఏకీభవిద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకున్నట్లయితే మనం అందరం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవ, ఇదిగో ఈ రాత్రికాల సమయంలో మేమందరం ఈ రీతిగా కలుసుకుని నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో నాయన, ఎల్లప్పుడూ ప్రార్థన చేసుకోమని బైబిల్ వాక్యములో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనుషుడు, ఈ వాక్యం వింటున్న ప్రతి మనుషుడు ప్రార్థనలు గడిపే కృపను, భాగ్యాన్ని, సహాయము దయచేయండి ప్రభా. ప్రార్థనలు గడిపే కృపను, భాగ్యాన్ని, సహాయం దయచేయండి. అయ్యా నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నాను బ్రదర్, మేము ముందు బాగా ప్రార్థనలో ఉండేవాళ్ళం బ్రదర్, మేము ముందు బాగా ఉపవాసం ఉండేవాళ్ళం బ్రదర్, మేము ముందుకు బాగా నాయన దేవుని మందిరంలో వెళ్ళేవాళ్ళం బ్రదర్, ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాం అంటున్నారు. అయ్యా వారిలో ఉంటున్న ప్రతి దురాత్మ శక్తులు, అంధకార క్రియలు, సైతానిక శక్తులు యేసుక్రీస్తు నామముల పాతాళంలో బంధిస్తున్నాము నాయన. పో సాయితన విడుదల కలగజేసి ప్రభువా, నీ కరుణ, నీ జాలి ఆ కుటుంబాల మీద, ఆ మనుషుల మీద, ఆ యవనస్తుల మీద నాయన కుమ్మరించబడి ప్రతిరోజు ఎక్కడైతే ప్రార్థనలో పడిపోయావో ఈ రోజు నుంచి ప్రార్థన మొదలుపెట్టి కృపను భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు తాకండి నాయన. యవనస్తులను తాకండి, యవనస్తురాలను మీరు తాకండి, వృద్ధులను తాకండి, వృద్ధురాలను తాకండి, చిన్నపిల్లలను తాకండి ప్రభా. ప్రతి విషయంలో ప్రతి బిడ్డ కూడా ప్రార్థనలు గడిపే కృపను భాగ్యాన్ని వారికి మీరు సహాయం దయచేస్తారని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.